ప్రొద్దుటూరు నియోజక ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇప్పటికే మీ అందరికీ తెలిసిన వ్యక్తినే, పదమూడో వార్డు కౌన్సిలర్గా అలాగే ప్యానల్ చైర్మన్గా నేను ఇన్ని రోజులు నా రాజకీయ జీవితం కొనసాగిస్తూ ఉన్నాను. ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీలో మన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆమె ఆశీస్సులతో, అలాగే డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి విజయజ్యోతి గారి ఆశీస్సులతో ఈరోజు నాకు ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు నేను ఒక వార్డు కౌన్సిలర్ అయినా కూడా నియోజకవర్గ స్థాయిలో ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న సమస్యల గురించి అనేక సార్లు అనేక మాధ్యమాల్లో దాన్ని ప్రశ్నించడం జరిగింది. ఈరోజు నాకు ఇచ్చిన ఈ పదవి ఒక కిరీటంలాగా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తూ ఉన్నాను. ఈరోజు రాబోయే రోజుల్లో కేవలం నా వార్డునే కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గ సమస్యలన్నిటికీ నేను ముందుండి ఆ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు అనేక వార్డులకు సంబంధం లేకుండా నన్ను అభిమానించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, నా అని చెప్పే వాళ్ళకు నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈరోజు నేను చేసిన ప్రతి పనిలో మీరు నన్ను సహకరిస్తూ వచ్చారు. అలాగే నేను రాబో రోజుల్లో కూడా ఏ వార్డైనా సరే, ఏ మండలం అయినా సరే, మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సమస్య అయినా సరే నా దృష్టికి తీసుకొస్తే నేను తగు ఎటువంటి మార్గాలు ఉన్నాయి, దీన్ని ఎలా పరిష్కారం పరిష్కరించాలనే విధంగా నేను మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనకు ఇంతవరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి, చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. అందులో ఈ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ అభివృద్ధి అంతా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఉన్నప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అవి గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, వంద పడకల గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, వెటర్నరీ కాలేజ్ కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజ్ హోదా కావచ్చు, అలాగే రింగ్ రోడ్డు కావచ్చు, నూతన ఆర్అండ్బి బిల్డింగ్ కావచ్చు, అలాగే నూతన మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, ఇలాగా అనేక అనేక అభివృద్ధి పనులు జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్రానికి, మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి లేదు. గతంలో చూసుకున్నట్లయితే ఎవరికి వారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అభివృద్ధి చేసుకుంటా పోవడం జరుగుతుంది. ఈరోజు ప్రధానంగా ప్రొద్దుటూరులో పారిశుద్ధ్య సమస్య ఉంది, దోమల సమస్య ఉంది, ట్రాఫిక్ సమస్య ఉంది. అలాగే అక్రమ నిర్మాణాల వల్ల రోడ్లు చిన్నవైపోయినాయి, కాలువలు చిన్నవైపోయినాయి. దీనివల్ల ట్రాఫిక్ సమస్య మరియు అలాగే పారిశుద్ధ్య సమస్య కూడా చాలా ఉంది. కానీ ఇప్పటి వరకు గత పది పదిహేనేళ్లలో ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం వాళ్ళ ఇష్టానుసారం ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. ప్రొద్దుటూరులో వందల కోట్లు ఖర్చు చేసినారు, కానీ ఫలితం శూన్యం. వర్షం పడితే శివాలయం సెంటర్ కానీ గాంధీ రోడ్డు కానీ నీటిమయం అవుతాయి. మూడు అడుగులు నాలుగు అడుగులు నీళ్లు వస్తున్నాయి. ఈరోజు అభివృద్ధి ఏం చేశారు? ఆర్ఎండ్బి చట్ట ప్రకారంగా ఏదైనా రోడ్ డివైడర్స్ చేస్తే అది కనీసం ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫీట్స్ వెడల్పు ఉండాలి. కానీ ఈరోజు కేవలం ఇరవై ముప్పై అడుగుల రోడ్లకు కూడా ఈరోజు డివైడర్లు వేసి ప్రజాధనం వృధా చేసి మరీ ఇబ్బందికరంగా తయారు చేశారు. ఇది ఎలా ఉందంటే ఒక నరకానికి నకల్లా అయిపోయింది. ప్రొద్దుటూరు గాంధీ రోడ్డు కానీ ఇలాగే శివాలయం సెంటర్లు కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ ఈ సెంట్రల్ పార్కింగ్ కూడా ఇప్పటికే అనేక సార్లు మాట్లాడడం జరిగింది సెంట్రల్ పార్కింగ్ కూడా. కానీ ఎటువంటి దీని మీద ఎటువంటి చర్యలు లేవు. ఎందుకంటే నాయకులకు నాయకులకు ఉండాలి డ్రైవ్ చేయాలని, కానీ ఇంతవరకు ఆ నాయకులు పట్టలేదు. మనం చూస్తూనే ఉన్నాం, నాయకులు నిజంగా ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాడి ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్లో ఉంటాయి? డ్రైనేజ్ వ్యవస్థ లేదు ప్రొద్దుటూరుకు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? ఇప్పుడు మన ప్రొద్దుటూరులో నలభై ఒక్క వార్డులు ఉన్నాయి. నలభై ఒక్క వార్డులకు గాను దోమల్ని నియంత్రించే మెషిన్లు ఎన్ని ఉన్నాయి? ఆ పొగ మెషిన్, ఫాగింగ్ మెషిన్స్ కేవలం ఒకటో రెండో. దౌర్భాగ్యం ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టినామంటారు, కానీ ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి ఒక మెషిన్ రెండు మెషిన్లతో పని జరుగుతుందా? ఆ ఫాగింగ్ మెషిన్ కూడా ఎట్లుంటుంది? వస్తే ఏదో సాంబ్రాణి పట్టేటో లేకుంటే అగరబత్తీలు పట్టేటో వచ్చి వాటిలలో అట్లా తూతు మంత్రంగా ఐదు నిమిషాలు ఆ ఫాగింగ్ చేసి వెళ్ళిపోతారు. కానీ దోమలు అయితే అలానే ఉంటాయి. దీనికి చర్యలు ఉండవా? ఏం మిషన్లు పెంచలేరా? మిషన్ ఎంత అయితే అది మహా అంటే ఒక లక్ష రూపాయలు అయితే అది తీసుకోండి, నలభై మిషన్లు ఒక యాభై మిషన్లు తీసుకోండి, ఎంతైతే అది యాభై లక్షలే కదా. వాటికి ఒకటి పెట్టండి, ప్రతిరోజు ఫాగింగ్ చేయండి, ప్రజలు ఈ రోగాల బారిన పడరు కదా. మీకు అభివృద్ధి చేయాలనే మీకు ఆ తపన లేదు, కేవలం అధికారంలో ఉండాలా, పెత్తనం చలాయించాలా.